అందరికీ ఒకే రకమైన లక్షణాలు. వాంతులు, విపరీతమైన కడుపు నొప్పి, కళ్ళు కనిపించకపోవడం, నాడి పడిపోవడం, హఠాత్తుగా ప్రాణం పోవడం. రోజుల వ్యవధిలోనే ఇరవై ఐదు మందికి పైగా మద్యం రక్కసికి బలైపోవడంతో ఆయా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వాటిని కల్తీ మద్యం చావులుగా గుర్తించేందుకు నిరాకరించిన నాటి సీఎం జగన్ అవి సహజ మరణాలంటూ అసెంబ్లీ సాక్షిగా కొట్టిపారేశారు. ఇప్పుడు ఆ మరణాల గుట్టు విప్పేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి మృతికి గల కారణాలపై నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలో బాధిత కుటుంబాల ప్రస్తుత స్థితిగతులపై ETV ఈనాడు పరిశీలనాత్మక కథనం.
మేము కూలి పని గురించి భీమవరం నుంచి ఇక్కడికి వచ్చాము. బాగానే ఉండేవాళ్ళం సార్. ఈ కల్తీ సారా వల్ల నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది. నా పిల్లలు అనాథ అయిపోయారు. ఇప్పుడు మా పరిస్థితి ఎలాగుందంటే సార్, అద్దె కట్టలేక కూడా బాధపడుతున్నాం సార్. నీళ్ళల్లో పని చేసుకున్నా ఇద్దరు పిల్లలు చూసుకుంటున్నా. నా పిల్లల గురించి నేను ఇంకా వెళ్ళేది తప్పట్లేదు సార్. నాకు అంత తెలుగు కూడా రాదు. నేను ఒడిశా అమ్మాయి కాబట్టి నీళ్ళల్లో పని చేసుకుంటున్నాను సార్. ఏదో నెలకి ఐదు వేలు ఆరు వేలు వస్తున్నాయి. అదే ఏదోలాగా అడ్జస్ట్ చేసి బతికేస్తున్నాం సార్.
విన్నారుగా, ఈమె పేరు ఉయ్యాల దుర్గ. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో రెండు వేల ఇరవై రెండు మార్చి తొమ్మిది నుంచి పన్నెండు వరకు నాలుగు రోజుల పాటు మోగిన మరణ మృదంగానికి ఈమె భర్త శ్రీనివాస్ చనిపోవడంతో కుటుంబం కకావికలమైంది. తన బిడ్డలు పోలీసు అధికారులు కావాలన్న ఆ తండ్రి కలలు ఆయనతోనే గాల్లో కలిసిపోయాయి. అప్పటి వరకు గడప దాటని భార్య దుర్గ కుటుంబ పోషణ కోసం కూలి పనులకు వెళుతున్నారు. ఇద్దరు పిల్లల ఇంటర్మీడియట్ చదువు ఆగిపోయింది. అప్పులు తీర్చేందుకు ఒకరు పారిశుద్ధ్య కార్మికుడిగా, మరొకరు భవన నిర్మాణ కార్మికుడిగా పనిచేస్తున్నారు. ఈమె కాదు, మరో ఇరవై నాలుగు కుటుంబాలదే ఇదే వ్యధ. ఏకంగా ఇరవై ఐదు మందిని బలి తీసుకున్న ఈ కల్తీ మద్యం ఘటనలో పోషించేవాళ్లు అర్ధాంతరంగా చనిపోవడంతో ఆ కుటుంబాలు వీధిన పడ్డాయి. పిల్లలు అనాథలయ్యారు. కల్తీ మద్యం తాగి జనం పిట్టల్లా రాలిపోతే కనీసం ఆ అభాగ్యుల మరణాల్ని గుర్తించడానికి కూడా అప్పటి ప్రభుత్వ పెద్దలకు మనసు రాలేదు. మృతుల్లో అత్యధికులు రెక్కాడితే గాని డొక్కాడని కార్మికులు, బడుగు బలహీన వర్గాల వారే. తెల్లారితే చాలు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలంటూ వల్లమాలిన ప్రేమ ఒలకబోసిన అప్పటి ముఖ్యమంత్రి జగన్ ఆ వర్గాల వారే అత్యధికులు బలైపోయినా కనీసం బాధితుల్ని పరామర్శించలేదు సరికదా, అవి సహజ మరణాలంటూ అసెంబ్లీ సాక్షిగా కొట్టిపారేశారు. భర్త చనిపోయాక శవాన్ని సొంతూరు తీసుకెళితే బంధువులు కనీసం ఇంటి దగ్గర కూడా రానివ్వలేదని మరో బాధితురాలు సత్యనారాయణ భార్య చెప్తున్నారు. మండుటెండలో రోడ్డుపైనే గంటల తరబడి ఉంచి ఖననం చేశామని కన్నీరు మున్నీరైంది. తన ఇద్దరు పిల్లలు ఇళ్లల్లో పనికెళుతుంటే గుండె తరుక్కుపోతోందని వెంకటలక్ష్మి అనే మహిళ చెబుతోంది. తాను తన భర్త హోటల్లో వంట పని చేస్తూ ఇద్దరు పిల్లల్ని చదివించుకునేవాళ్లమని, ఆయన చనిపోయాక పూట గడవడం కష్టమై అబ్బాయిని చదువు మానిపించి పనికి పంపిస్తున్నట్లు చెప్తోంది.
అడవిలో పడుకోబెట్టామండి. ఇల్లు లేదు, ఏమీ లేదండి. బావగారు వాళ్ళు కూడా మా ఇంటికి తీసుకురావద్దు, నువ్వు కొవ్వూరు తీసుకెళ్ళిపోమన్నారండి. ఇలా ఎలా తీసుకెళ్ళాలంటే రోడ్డు మీద టెంట్ వేసి పడుకోబెట్టమన్నారండి. ఎండ లేక ఎండలో కొండలు ఎంత ఎడారిలో ఉండి ఆ కార్యక్రమం చేసుకుని మేము బయటకు వచ్చేసామండి. మా ఇళ్ళల్లో పనిచేస్తానండి. అక్కడ ఇల్లు కూడా ఆధారం లేదండి. బావగారు వాళ్ళు కూడా ఎవరో చేరతీయలేదండి మమ్మల్ని.
మూడు రోజులు తాగిన వల్ల నాటుసారా బాగా కల్తీ జరిగిందండి. అందులో ఆ మూడు రోజులు వాంతులు, విరేచనాలు, ఫిట్స్ వస్తాం, కడుపులో మంటండి, కళ్ళు పోతాం. వెంటనే మూడు రోజులు నాలుగు రోజులు ఉన్నారండి. తర్వాత చచ్చిపోయాడండి. గుంటూరు హాస్పిటల్లోనే తీసుకెళ్ళామండి, అక్కడ చచ్చిపోయాడు.
తన భర్త బతికున్నప్పుడు తమను ఇంటి నుంచి కాలు బయట పెట్టకుండా చూసుకున్నారని ఘటనలో చనిపోయిన ఉపేంద్ర భార్య చెప్తున్నారు. ఇప్పుడు నాలుగిళ్లలో పాచి పని చేసుకుంటూ పిల్లల్ని పోషిస్తున్నారని, రేషన్ బియ్యం తిని బతుకుతున్నామని చెబుతున్నారు. నెల సంపాదన ఐదు వేలలో ఇంటి అద్దెకే రెండు వేల ఐదు వందలు పోతోందని, మిగిలిన డబ్బులతో సర్దుకుని బతుకుతున్నామని బాధిత కుటుంబీకులు చెప్తున్నారు. ఇంటికి ఆధారమైన కొడుకు కాటికి పోయాడని పితాని లక్ష్మి రోదిస్తోంది. ఆమె అబ్బాయి వెంకటరమణ ఇద్దరు పిల్లల్ని గారాబంగా చూసేవాడని, తన కొడుకును తన చేతుల మీదే సాగనంపానంటూ కన్నీరు మున్నీరవుతోంది.
హోటల్లో చేసేవారండి మా ఆయన గారు. హోటల్కి వెళ్ళేవారు. ఆయన ఉన్నప్పుడు చాలా బాగుందండి. ఆయన తాగినా కూడా ఆయనకి అసలు ఏ కంప్లైంట్లు లేవండి. కల్తీ సారా వల్ల ఆయన చనిపోయాడండి. హోటల్లోకి వెళ్తున్నానండి. అప్పులు రెండు లక్షల యాభై వేలు దాకా అప్పు ఉందండి. పాపకు కూడా పెళ్లి టైం వచ్చేసింది. సంబంధాలు అవి వస్తున్నాయండి. చేతిలో డబ్బులు లేక చూస్తున్నాము.
ఇప్పుడు మా అబ్బాయి గారు వంటలు చేసేవారండి. పెళ్ళికి, కథలకి, ఏదన్నా గృహప్రవేశాలకి వాటికి చేసేవారండి. మరి అలాగే ఇల్లు గడుపుకునేవారండి. మరి ఇప్పుడు ఆ పిల్లోడు చనిపోయాక మరి ఆ పిల్ల చిన్న వయసు అయినా సరే తప్పదు. మరి హోటల్లో పనికి వెళ్తుందండి. రోజు రెండు వందలు ఇస్తున్నారు. పొద్దున్న ఏడు గంటలకు వెళ్తే సాయంకాలం ఎనిమిది గంటలకు వస్తుందండి. మాకు ఏ ఆధారం లేదు, మా రెక్కలేనండి. ఒక కాలు మంచమే పడుకున్నా ఎవరు చూసి దిక్కులేదండి మాకు.
ఫంక్షన్లలో వంట చేస్తూ కుటుంబాన్ని పోషించే తన భర్త చనిపోయాక టిఫిన్ బండి పెట్టుకుని బతుకుతున్నట్లు దేవరశెట్టి దుర్గ చెబుతోంది. దాన్ని తోసుకుని వెళ్లలేక అమ్మేశానని, ప్రస్తుతం ఫంక్షన్లకు ఇళ్లకు వెళ్లి వంటలు చేస్తున్నట్లు చెప్తోంది. వారానికి రెండు రోజులే పని దొరుకుతోందని, ఇంట్లో చిల్లర కొట్టు పెట్టుకున్నా కనీస ఖర్చులకు రావటం లేదని వాపోతోంది. తన భర్త పోస్టుమార్టం నివేదిక ఇవ్వమని పలుమార్లు అడిగినా అధికారులు పట్టించుకోలేదని వెంకటలక్ష్మి అనే మహిళ చెప్తున్నారు. కల్తీసారా వల్లే తన భర్త చనిపోయారని ఫిర్యాదు చేశామని, పోలీసులు తమ గోడు పట్టించుకోలేదని కన్నీరు మున్నీరవుతోంది.
నాకు భయం వేస్తుందమ్మా, నాకు నరాలన్నీ లాగేస్తున్నాయి, కళ్ళు అసలు కనపడతలేదు, నరాలన్నీ లాగేస్తున్నాయి, మోషన్స్ అయిపోయినాయి. ఆయన పరిస్థితి చచ్చిపోయాక ఇదేనండి, ఏదో పని చేసుకుని అలా బతుకుతున్నానండి ఈ నాలుగు సంవత్సరాలు బట్టి. కుటుంబం ఎలా గడుపుతాం అదే అలాగే టిఫిన్ అమ్ముకుని ఏమన్నా రెండు రోజులు మూడు రోజులు పని వస్తే పనికి వెళ్ళి తెచ్చుకుని తింటానండి.
చనిపోయిన తర్వాత పోస్ట్ మార్టం చేశారండి. అది కూడా ఇవ్వలేదండి. పోస్ట్ మార్టం రెండు సార్లు ఏంటండి మా తమ్ముడు మా అబ్బాయి లేదమ్మా ఇస్తాం అది ఇది అన్నారండి. ఇప్పటికి ఇవ్వలేదండి. అసలు ఏం చెప్పలేదండి. ఇప్పటికి ఏం చెప్పలేదండి. కేసు పెట్టామండి మేమేనండి, మా అబ్బాయి నేను వెళ్ళి కేసు పెట్టామండి. ఇలాగ చనిపోయారండి సారా వల్ల అంటే, అయితే పోస్ట్ మార్టం చేయాలమ్మా చేస్తాం అన్నారండి. అలాగేనండి, నాలుగు రోజులకి చేశారండి. ఈ కారణం ఏంటో చెప్పలేదండి.
కారు డ్రైవర్గా పనిచేసే తన భర్త చనిపోవడంతో తమ కుటుంబం ఆసరా కోల్పోయిందని మరో మహిళ చెప్తున్నారు. పిల్లలకు పెళ్లీడు వస్తుంటే ఏం చెయ్యాలో తోచటం లేదని కన్నీరు మున్నీరైంది.
కింద పడుకున్నాడు కదా మీ నాన్న, మంచం మీద పడుకుంటే లేపమ్మ అనేపాటికి బిగిసిపోయి ఉన్నాడండి మనిషి. నిద్రలోనే పోయింది, ప్రాణం పోయింది కూడా తెలియదు.
చనిపోయాక మీరు మీరు పని చేయాల్సి వస్తుంది.
చేసి వస్తుంది. పెద్దమ్మాయి డిగ్రీ ఫైనల్ ఇయర్ అయింది సార్, చిన్నమ్మాయి ఇంటర్ సెకండ్ ఇయర్ అయిందండి. గవర్నమెంట్ కాలేజీలోనే చదివిస్తున్నాను.
నాటి ప్రభుత్వం నుంచి పైసా సాయం అందలేదు. అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ ఒక్కో కుటుంబానికి లక్ష రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేసింది. జంగారెడ్డిగూడెంలో చనిపోయిన వారు తాగిన మద్యం నమూనాల్లో ప్రమాదకరమైన మిథైల్ ఆల్కహాల్, ఇథైల్ ఆల్కహాల్ ఆనవాళ్లు ఉన్నాయని ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీ పరీక్షల్లో నిర్ధారణైనట్లు మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడైన రాజ్ కెసిరెడ్డి రిమాండ్ రిపోర్టులో సిట్ పేర్కొంది. జంగారెడ్డిగూడెంలో నాలుగు రోజుల్లోనే ఇరవై ఐదు మంది చనిపోవడానికి కారణం అప్పటి ప్రభుత్వ పెద్దల డిస్టిలరీల్లో తయారైన నాసిరకం మద్యమా, కల్తీ సారానా అన్నది ఇప్పుడు సిట్ విచారణలో తేలాల్సి ఉంది.